Hello everyone, good morning. ఇది వచ్చేసి 2025 ఏపీలో జరిగినటువంటి mega DSC SGT పేపర్ 18వ తేదీ జూన్ షిఫ్ట్ 1. ఇందులో వచ్చేసి జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్, తర్వాత జనరల్ సైన్స్, సోషల్కి సంబంధించినటువంటి బిట్లు చూద్దాం. సెక్షన్ 1 20 బిట్లు, 10 మార్కులు. మొదటి bit, choose correct answer regarding authors and books. రచయితలు, గ్రంథాలకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. Harold Joseph Laski, E M Forster, Gunnar Myrdal, G H Hardy. Option 3 correct. Harold Joseph Laski, Grammar of Politics, a Grammar of Politics. E M Forster, A Passage to India. Gunnar Myrdal, An American Dilemma. G H Hardy, Mathematician's Apology. Next, British rulers imprisoned freedom fighters like Yogendra Shukla, Veer Savarkar, Brinda Kumar Ghosh in. British పాలకులు యోగేంద్ర శుక్లా, వీర సావర్కర్, బృంద కుమార్ ఘోష్ మొదలైన స్వతంత్ర పోరాట వీరులను ఈ కారాగారంలో ఖైదు చేశారు. ఇది వచ్చేసి cellular jail, Port Blair. The national aquatic animal of India, భారతదేశ జాతీయ జల జంతువు. ఆప్షన్ 4 గంగానది dolphin. Arrange the following countries in an ascending order with respect to their areas in square kilometres. విస్తీర్ణం పరంగా కింద పేర్కొన్న దేశాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. చదరపు కిలోమీటర్లు ఇచ్చారు. వాటికన్ సిటీ అతి చిన్నది, తర్వాత Monaco, Nauru, Tuvalu. The train which covers the longest distance in India is. భారతదేశంలో అత్యధిక దూరం ప్రయాణించే రైలు బండి. Option 3 correct, Dibrugarh Kanyakumari Vivek Express. Ring craft, ring side, climb words are related to this game. Ring craft, ring slide, ring side, climb పదాలు ఈ క్రీడకు సంబంధించినవి. Boxing.
Pradhan Mantri Mudra Yojana PMMY is a scheme intended for giving. Pradhan Mantri Mudra Yojana పథకం స్కీమ్ యొక్క ఉద్దేశం చిన్న వ్యాపారులు, చిన్న పరిశ్రమల ఏర్పాటుకు రుణాలు మంజూరు చేయటం. The 51st G7 summit venue, 57వ సదస్సు వేదిక, సారీ, 51వ G7 సదస్సు వేదిక కననాస్కిస్, అల్బెర్టా, కెనడా. ఇది రీసెంట్గా జరిగింది. The state stood first in cocoa cultivation which is necessary for chocolate industry. చాక్లెట్ల తయారీలో అవసరమైన కోకో సాగులో తొలి స్థానంలో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. The Madhubani painted handloom saree draped by the finance minister during 2025 budget session is weaved by. 2025 budget సందర్భంగా ఆర్థిక మంత్రి ధరించిన మధుబని పెయింటింగ్ హ్యాండ్లూమ్ చీరను రూపొందించింది పద్మశ్రీ అవార్డు గ్రహీత దులారీదేవి, బీహార్కు చెందిన వ్యక్తి. This is not in the list of industrial cluster started by World Economic Platform. ప్రపంచ ఆర్థిక నివేదిక ప్రారంభించిన పారిశ్రామిక క్లస్టర్ల జాబితాలో లేనిది విశాఖపట్నం గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ, ఇది లేదు, మిగతా ఎన్ని ఉన్నాయి. కాకినాడ పారిశ్రామిక క్లస్టర్ ఉంది, Gopalpur industrial park, Mundra cluster. Padma award Kumudini Lakhia is an expert in this field. Padma award పొందిన కుముదిని లాఖియా ఈ రంగంలో నిపుణులు. కథక్. ఏకకాలంలో 5 మెట్రో రైళ్లు వెళ్ళగలిగేలా పిల్లర్లను ప్రపంచంలోనే తొలిసారిగా ఈ సంస్థ డిజైన్ చేసింది. Chennai Metro Rail Limited. When growing forest in Miyawaki method, trees are grown in these many layers. Miyawaki పద్ధతిలో అడవులను పెంచేటప్పుడు చెట్లను ఇన్ని అంచెలలో పెంచుతారు. ఆప్షన్ 3, 4 అంచెల్లో. The Ongole breed cow cost 41 crores in an auction conducted in Brazil. బ్రెజిల్లో జరిగిన వేలంలో సుమారు 41 కోట్ల ధర పలికిన ఒంగోలు జాతి ఆవు వియాటినా 19.
Livia Lobo Sardesai is related to. Livia Lobo సర్దేశాయికి దీనితో సంబంధం కలదు. గోవా విముక్తి పోరాటం. సెక్షన్ 1 కంప్లీట్ అయింది. సెక్షన్ 7 నీటి మొక్క వేర్లు పరిమాణంలో చిన్నవిగా ఉండి మొక్కను దాని స్థానంలో పట్టి ఉంచుతాయి. జీర్ణక్రియ పూర్తి అయ్యే భాగం చిన్న ప్రేగులో. అండోత్పాదక జీవుల జతను గుర్తించండి. కప్ప మరియు బల్లి. ఇవి గుడ్లు పెడతాయి, మిగతా అన్నీ కూడా పిల్లల్ని పెడతాయి. ఇవి తాత్కాలిక గృహాలు కావు. సిడి గుడిసె, పెంకుటిల్లు అనేవి తాత్కాలిక గృహాలు కావంట. జీవ నత్రజని స్థాపకాలు. జీవ నత్రజని స్థాపకాలు వచ్చేసి ఏబి రైజోబియం, నీలి ఆకుపచ్చ శైవలాలు. సెబేషియన్ గ్రంథుల ద్వారా స్రవించబడిన సెబంలో ఉండని పదార్థాలు ఏంటి? హార్మోన్లు ఉండవు, మైనం, స్టెరాల్స్, ఫాటీ ఆమ్లాలు ఉంటాయంట. మొసలిలో శ్వాస అవయవాలు ఊపిరితిత్తులు. కాగితాన్ని ఎన్నిసార్లు రీసైకిల్ చేయవచ్చు? 5 నుంచి 7 సార్లు. ఆమ్లజని రహిత రక్తం కలిగి ఉండే మానవ గుండె యొక్క భాగం కుడి భాగం. ఇందులో మంచి రక్తం ఉంటుంది. సారీ, ఆమ్లజని రహిత రక్తం. ప్రయోగశాల థర్మామీటర్ నందు కనిష్ట విలువ -10 డిగ్రీల సెల్సియస్ అంట. సమతల దర్పణం వలన ఏర్పడిన ప్రతిబింబం యొక్క లక్షణాలు నిటారు, సమాన పరిమాణం, మిథ్యా పరిమాణం. ఇది లెక్కలాగిచ్చాడు. రాము తన ఇంటి నుండి 0.45 కిలోమీటర్ల దూరంలో గల పాఠశాలను చేరుటకు 15 నిమిషాల సమయాన్ని తీసుకున్నాడు. అయినా రాము యొక్క వడి మీటర్ పర్ సెకండ్లో 0.5 మీటర్ పర్ సెకండ్. అనువర్తిత బలాన్ని ఎల్లప్పుడూ వ్యతిరేకించే బలం ఘర్షణ బలం. ఒక వస్తువు 2 నిమిషాల్లో 20 సార్లు కంపించినా దాని పౌనఃపున్యం 0.16 హెర్ట్జ్. విద్యుత్ ఉత్సర్గం ఈ సందర్భంలో జరుగుతుంది. రెండు మేఘాల మధ్యలో, మేఘాలకు భూమికి మధ్యలో.
జంతువుల భావ వ్యక్తీకరణలో సరికాని విధానాన్ని గుర్తించండి. తేనెటీగల వాగల్ డ్యాన్స్ రసాయన భావ వ్యక్తీకరణ అనేది తప్పు. కుక్కలు తోకలు ఊపుట దృశ్య భావ వ్యక్తీకరణ, బబూన్లు దువ్వుకొనుట స్పర్శ భావ వ్యక్తీకరణ, తోడేళ్ళు ఊలపెట్టుట శ్రవణ భావ వ్యక్తీకరణ. ఇది వచ్చేసి మెథడాలజీ అండి. Next section 8. భారతదేశ ప్రామాణిక రేఖాంశం ఈ ప్రాంతం గుండా వెళ్తుంది. మీర్జాపూర్ ఉత్తరప్రదేశ్లో ఉంది. అలక్నంద నది జన్మస్థలం సతోపంత్. 2011 జనాభా లెక్కల ప్రకారం మన దేశంలో అత్యధిక, అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు: ఉత్తరప్రదేశ్ అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం, సిక్కిం అత్యల్ప జనాభా కలిగిన రాష్ట్రం. కొత్త రాతి యుగం కాలం BCE 8000 సంవత్సరాల నుండి BCE 3000 సంవత్సరాల వరకు. మహామండలేశ్వర అనే బిరుదు కలిగిన కాకతీయ పాలకుడు గణపతి దేవుడు. ఈ తెగ వారు సాల్, మహువా వృక్షాల విత్తనాల నుండి తీసిన నూనెతో ఆహారం వండుకునేవారు. గోండులు. స్వదేశీ ఉద్యమాన్ని ఇక్కడ వందే మాతరం ఉద్యమాన్ని పిలిచేవారు. కోస్తాంధ్ర. గవర్నర్కి సంబంధించి సరి అయిన వాక్యాలను గుర్తించండి. ABC సరైనవి. భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారు. ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గవర్నర్ నియమిస్తారు. కొన్నిసార్లు 2 లేదా 3 రాష్ట్రాలకు ఒకే గవర్నర్ ఉంటారు. భారతదేశంలో న్యాయస్థానాల నిర్మాణానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ 2 సరికాదు. మన దేశంలో 4 స్థాయిల్లో న్యాయస్థానాలు ఉన్నాయనేది తప్పు. దేశంలో సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం. సుప్రీంకోర్టు తీర్పులకు భారతదేశంలో అన్ని న్యాయస్థానాలు కట్టుబడి ఉండాలి. హైకోర్టు రాష్ట్ర స్థాయిలో అత్యున్నత న్యాయస్థానం. భారత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మసభను ఈ నగరంలో స్థాపించారు. కలకత్తా. సూడాన్ జనాభా సంఖ్య తగ్గడానికి కారణం ప్రజలు వలసపోవడం. పైన పేర్కొన్న వాటి నుండి సరైన సమాధానాలు గుర్తించండి. రాచపొలం ప్రభుత్వ భూమి, తోటపొలం వివిధ రకాల పండ్ల చెట్లతో కూడిన భూమి, వెలిపొలం నీటి వసతి కలిగిన భూమి. అడ్డుపట్టు సుంకం గొర్రెల మందపై విధించే సుంకం. ప్రముఖ సామాజిక ఉద్యమకారుడైన బెజవాడ విల్సన్ గారు పొందిన అవార్డు రామన్ మెగసెసే అవార్డు. తెలుగు కుటుంబానికి చెందిన వీరు భక్తి ఉద్యమంలో పాల్గొన్నారు. వల్లభాచార్యులు. తొలివేద కాలం క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000 వరకు, మలివేద కాలం 1000 నుంచి 600 వరకు. ఇది వచ్చేసి మెథడాలజీ అండి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.